పెందుర్తి మండలం రాంపురం గ్రామంలో గల వైసీపీ పార్టీ కార్యాలయంలో స్థానిక శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ మాట్లాడుతూ ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు రాబోయే ఎన్నికల్లో మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని దేవుని కోరారు. కార్యకర్తలకి, ప్రజలకి, వాలంటీర్లకు, మీడియా సోదరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ఎంపీపీ నాగమణి, జడ్పీటీసీ ఉప్పిలి కనకరాజుదేవి, గొర్రె రాము, న- న- శరగడం నరసింహమూర్తి, దొగ్గా గౌతమ్, లెక్కల రమేష్, కిల్లి అప్పారావు, లాలం అప్పలనాయుడు, అల్లం అప్పారావు, బంగారు నాయుడు, రొంగలి శంకర్, ఇతర సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా మా అందరి ప్రీతం నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదే రకంగా మా పెందుర్తి నియోజకవర్గ ప్రజలకు, మరి ఇవాళ నేను ఈ స్థాయిలో ఉన్నానంటే నా కోసం కష్టపడి ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా వారు అనుకున్నటువంటి గోల్స్ని రీచ్ అయ్యేటువంటి విధంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి. మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో ముఖ్యమంత్రిగా అయ్యి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ కూడా మళ్ళీ సంక్షేమాన్ని అందించేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తి ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ప్రతి ఒక్కరూ కూడా అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలి నూతన సంవత్సరంలో అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.